హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క ప్రొబేషన్ డిక్లరేషన్లో భాగంగా ఏవైతే ప్రస్తుతం మనకు శాఖాపరమైనటువంటి పరీక్షలు కానివ్వండి, సిబిఎస్ ఎగ్జామ్ సంబంధించి కానివ్వండి, అభ్యర్థుల్లో తీవ్రమైనటువంటి ఆందోళన అయితే నెలకొన్నాయి. కాబట్టి మరి యొక్క ఉద్యోగులందరికీ కూడా ఒక స్పష్టమైన సమాచారం అనేది వారి యొక్క ప్రొబేషన్ డిక్లరేషన్ సంబంధించి ఈరోజు వచ్చే అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈరోజు మనకు సీఎం ఉన్నత స్థాయి సమావేశం అయితే మనకు ఉందన్నమాట. సో అందువల్ల ఏంటంటే ఈ ప్రొబేషన్ డిక్లరేషన్ సంబంధించి ఏవైతే ఇప్పటివరకు కూడా సీఎం గారికి కానీ ఇతర రాజకీయ నాయకులకి విజ్ఞప్తి అయితే వెళ్ళాయో వీటన్నిటిపైన మనకు ఇన్ఫర్మేషన్ అయితే రాబోతుందన్నమాట. ఓకే, సో తప్పకుండా ఒక పాజిటివ్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందని చెప్పి అనుకుంటున్నాము. సో చూద్దాం. ఈరోజు ఇదే విషయం పైన ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి కథనాన్ని కూడా మనం చూద్దాం. సచివాలయ ఉద్యోగుల్లో పరీక్షల గుబులు, నేడు సీఎంఓలో ఉన్నతస్థాయి సమావేశం, ప్రొబేషన్ ఖరారుకు పరీక్షలపై స్పష్టత వచ్చే అవకాశం అని చెప్పి ఉంది. ప్రొబేషన్ ఖరారు చేసేందుకు పరీక్ష నిర్వహిస్తారా, ఎన్ని పరీక్షలు పెడతారు, రాయకపోతే ఏమవుతుంది, రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరిలో ప్రస్తుతం ఇవే ప్రశ్నలు. వీటిపై ఉద్యోగ సంఘాల నాయకులు రోజుకో రకంగా ప్రకటన చేయడంతో ఉద్యోగుల్లో ఆందోళన మరింత పెరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 15,004 గ్రామ వార్డు సచివాలయాలలో 1,21,000 మంది ఉద్యోగులు అయితే ప్రస్తుతం పనిచేస్తున్నారు. వీరిలో 2021 అక్టోబర్ 2 నాటికి 2 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసిన వారికి ప్రొబేషన్ ఖరారు చేసి శాశ్వత ఉద్యోగులుగా పరిగణించాలి. ఇందుకోసం క్రెడిట్ బేస్ అసెస్మెంట్ సిస్టమ్ పేరుతో పరీక్షలు నిర్వహించేందుకు రాష్ట్ర గ్రామ వార్డు సచివాలయ శాఖ సన్నాహాలు చేస్తుంది. సంబంధిత ఉద్యోగులకు శాఖపరమైన అంశాలపై ఉన్నటువంటి అవగాహన తెలుసుకునేందుకు మరో పరీక్ష నిర్వహించనున్నారు. 100 మార్కులకు 2 పరీక్షలు నిర్వహించి ఇందులో ఉత్తీర్ణ సాధించిన వారికి ప్రొబేషన్ ఖరారు చేస్తారన్న ప్రచారంపై ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. ప్రొబేషన్ ఖరారు చేసేందుకు ఇలాంటి పరీక్షలు ఉంటాయని చెప్పి మనకు నియామకాలు అప్పుడు ప్రస్తావించలేదని సచివాలయ ఉద్యోగ సంఘాల నాయకులు అభ్యర్థన చెప్తున్నారు. ఈ పరీక్షలపై నిర్ణయాన్ని పునఃసమీక్షించాలని, ఉత్తీర్ణులైతే ప్రొబేషన్ ఖరారు చేస్తామనడం సరికాదని వారు ముఖ్యమంత్రికి వినతి పత్రాలు అనేది పంపారు. సో అధికారుల సమాలోచనలు, ఉద్యోగుల ప్రొబేషన్ ఖరారుకు ఎలాంటి విధానం అమలు చేస్తే బాగుంటుందని అధికారుల సమాలోచనలు జరుపుతున్నారు. 2 దశల్లో ఆన్లైన్ పరీక్ష నిర్వహించాలని గ్రామ వార్డు సచివాలయ శాఖ మొదట ప్రతిపాదించింది. దీనిపై ఉద్యోగుల్లో ఆందోళన వ్యక్తం కావడంతో పునఃపరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. ఇదే అంశంపై సీఎం కార్యాలయ అధికారులతో సచివాలయ శాఖ అధికారులు మంగళవారం సమావేశమవుతున్నారు. ప్రొబేషన్ ఖరారు చేసేందుకు ఒక పరీక్ష సరిపోతుందా, 2 నిర్వహించాలా అనే విషయంలో ఈ భేటీలో స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉందని సంబంధిత అధికారులు తెలిపారు. ఓకే, అండ్ తర్వాత వాలంటీర్లకు సంబంధించి బయోమెట్రిక్ హాజరు విషయంపై వాలంటీర్లకు వారంలో 3 సార్లు బయోమెట్రిక్ హాజరు. గ్రామ వార్డు సచివాలయాలకు అనుబంధంగా పనిచేస్తున్న వాలంటీర్లకు వారంలో 3 రోజులు సోమ, బుధ, శుక్రవారాల్లో బయోమెట్రిక్ హాజరు తప్పనిసరి కానుంది. ఇప్పటికే ఉన్న ఈ నిబంధనను ఆగస్టు 1 నుంచి ఖచ్చితంగా అమలు చేయనున్నారు. ఈ మేరకు సంయుక్త కలెక్టర్లు సచివాలయం పర్యవేక్షించే అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. బయోమెట్రిక్ హాజరు ఆధారంగానే గౌరవ వేతనం అనేది లెక్కించి చెల్లించనున్నారు. ఓకే, అండ్ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎస్టర్డే మీడియా సముఖంగా ఇచ్చినటువంటి సమాచారం చూద్దాం. గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగులకు ప్రొబేషన్ పూర్తవుతున్నందున వారిని క్రమబద్ధీకరించేందుకు శాఖాపరమైన పరీక్ష అనేది సహజంగా నిర్వహించేదని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్నారు. తమకు కూడా ఇలాంటి పరీక్షలు అయితే ఉంటాయని ఐఏఎస్ అధికారులు చెప్పారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు అర్హత పరీక్షలపై నెలకొన్న గందరగోళంపై విలేకరులు అడిగిన ప్రశ్నలకు ఆయన పై విధంగా స్పందించారు. ఈ శాఖాపరమైన పరీక్షల్లో అర్హత సాధించినంత మాత్రాన సచివాలయ ఉద్యోగులకి అయితే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు, ఉద్యోగాలు అయితే పోవు. ఈ పరీక్షలపై అపోహలు ఎందుకు వచ్చాయో అర్థం కావడం లేదు. సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చింది ముఖ్యమంత్రి జగన్, వాటిలో ఉద్యోగులకు ఉద్యోగ భద్రత ఎలా కల్పించారన్నది ఆయన ఆలోచన అని సజ్జల పేర్కొన్నారు. సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. శాఖాపరమైనటువంటి పరీక్ష అంటే మనకు డిపార్ట్మెంట్ టెస్ట్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఆయన చెప్పారు. బట్ అంటే సిబిఎస్ గురించి అయితే ఇక్కడ ప్రస్తావించలేదు అనమాట ఆయన. ఓకే, ఏదేమైనప్పటికీ కూడాను సచివాలయ ఉద్యోగులందరిలో కూడా ఒక విధమైన ఆందోళన అయితే నెలకొందనమాట. సో సిబిఎస్ ఎగ్జామ్ సంబంధించి చాలా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఈరోజు సీఎంఓలో ఉన్నత స్థాయి సమావేశం అయితే ఏర్పాటు కానుంది. సో దీంట్లో వారిచ్చే సమాచారానికి అనుగుణంగా మనకు ప్రొబేషన్ డిక్లరేషన్ పైన స్పష్టమైన సమాచారం అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఆగస్ట్ నెలలో మనకు ఈ ట్రైనింగ్ అయితే ఉండబోతున్నట్లుగా, సెప్టెంబర్ నెలలో ఎగ్జామ్ అయితే ఉండబోతున్నట్లుగా వారు చెప్పడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకుంటే మనకు చాలా తక్కువ సమయం ఉంది. సో అందువల్ల ఏంటంటే ఈరోజు మీటింగ్లో ఈ సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ప్రొబేషన్ పైన వచ్చే అప్డేట్ ఏదైతే ఉంటుందో అది మ్యాక్సిమం ఫైనల్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఓకే, సో రెగ్యులర్గా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. కొత్త వారితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అనేది చేయండి.